హోంశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు అని పేరే కానీ ఈ సంవత్సర కాలం పదమూడు నెలల కాలం నుండి పాపం వంగలపూడి అనిత మేడం గారికి ఏదీ కలిసి వచ్చినట్లు లేదు. మేడం గారికి ఏమో పాపం నోట్లో నుంచి మాటలు అనర్గళంగా వస్తాయి. ఆ మాటలు అఫ్కోర్స్ ఒకదానికి మరో మాటకు పొంతన ఉండదనుకోండి, చేతలు మాత్రం అన్నీ నవ్వుల పాలయ్యే పరిస్థితి. చివరికి సొంత ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని చెప్పి డైరెక్ట్గానే కమెంట్ చేస్తే దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఆయన మళ్ళీ సాటిస్ఫై చేయడం కోసం మేడం ఆయన దగ్గరికి వెళ్ళి నవ్వుతూ ఫోటోలు దిగి మాట్లాడుకొని ఏదో డ్యామేజ్ కంట్రోల్ చేసుకుందాం అనే పరిస్థితి. అది కాలేదు, అది వేరే విషయం. ఒక మహిళా హోంమంత్రి ఉన్నా కూడా చిన్నపిల్లలు, మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు, అఘాయిత్యాలు కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నాయి. ఏ ఒక్క కుటుంబాన్ని కూడా పరామర్శించలేదు అని చెప్పి ఈ ఈ విమర్శలు ఒకటేమిటి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారిని, భార్య గారిని ఉద్దేశించి ఎలాంటి కమెంట్ చేశారో మనం చూసాం. అవన్నీ మళ్ళీ ఇప్పుడు నెట్టింట పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. చివరికి తన ఎఫిషియన్సీ బాగోలేదు అని కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళే ఆమెను ఆ పదవి నుంచి తీసేయాలి, ఆ బాధ్యత నుంచి తీసేయండి అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్న కమెంట్లు, పోస్టులను కూడా మనం చూడొచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే, తాజాగా మేడం ఒక హాస్టల్ తనిఖీగా వెళ్ళి వాళ్ళతో భోజనం చేసేటప్పుడు దాంట్లో బొద్దింక రావడం, ఆ బొద్దింకని చూపిస్తూ మాట్లాడితే చుట్టుపక్కల పిల్లలుగానే పక్కన నవ్వారు. పెద్ద వైరల్ అయింది. హోమ్ మినిస్టర్ అనిత గారికి చేదు అనుభవం, బొద్దింక వచ్చింది అన్నంలో అని. హోమ్ మినిస్టర్ పోయినప్పుడు పెట్టిన అన్నంలోనే బొద్దింక వస్తే మామూలు రోజుల్లో పరిస్థితి ఏంటి అని చూడండి అని మరికొందరు ఈ తిండి తిని ఆసుపత్రి పాలైన ఇంతకుముందు వీడియోలన్నీ కూడా ఆ ఫోటోలన్నీ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఇది తీవ్ర డ్యామేజ్ జరిగేసరికి మేడం మీడియా ముందుకు వచ్చి అది బొద్దింక కాదు ఎంట్రుగా అనేసరికి జనాలు మరింత పగలబడి నవ్వుతూ ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ మేడం చూపించింది బొద్దింక అని క్లియర్ కట్గా కనిపిస్తుంది, అది జూమ్ చేసినా కనిపిస్తుంది, అది బొద్దింకనే సర్క్యులేట్ అయ్యింది, అందరూ చూశారు. అది బొద్దింక కాదు వెంట్రుక అది ఇది అని దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తే మేడం ఏది కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తే అది కవర్ అవ్వట్లే, అవ్వదు అని తనకు తెలుసు, ఏదో డ్యామేజ్ కంట్రోల్ కోసం. ఇంకా అక్కడ ఉన్నటువంటి వాటర్ భవానీ అనే ఆమెను సస్పెండ్ చేశారు. <clears throat> Madam బొద్దింక కాదు ఎంట్రుక అన్నాడు ఎవరు, ఎందుకు నమ్ముతారు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే. ఈ ఈ కవర్ ఈ విధంగా కవర్ డ్రైవ్ మీద కూడా జనాలు నవ్వుతూ ఉన్నారు. ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా మేడం గారు రవ్వంతా కూడా పాజిటివ్ మూటగట్టుకోలేదు. బహుశా హోమ్ మినిస్టర్ అంటే మామూలు భాషలో మామూలు జనాలు అంటూ ఉంటారు కదా, ఆమె మంత్రిగా బాధ్యతలు తీసుకున్న టైం బాగోలేదేమో అని. ఈ పదమూడు నెలల కాలంలో జనాలలో బాగా పలుచనైనటువంటి మినిస్టర్, అందరూ దాదాపు ఎవరూ ఎఫిషియెంట్గా లేరనుకునేది వేరే విషయం. అందులో మళ్ళీ ముందు వరుసలో హోంశాఖ మంత్రి గారు అనిత గారు ఉండడం నిజంగానే పాపం ఆ మేడం వ్యూ పాయింట్లో కూడా బాధాకరమే కావచ్చు.